TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. ఈ యొక్క కేతువు మరి కన్యారాశిలో, శని వక్రించి జూన్ 29 తర్వాత మీకు కుంభరాశిలో, మరి అర్ధాష్టమ రాహువు, కుజుడు 1 జూన్ 2024 సంవత్సరం నుంచి చక్కగా మేషరాశిలో, గురుడు మనకి ఈ వృషభ రాశిలో, రవి బుధ శుక్రులు ముగ్గురు కూడా మిథున రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి భారీ సంబంధమైనటువంటి ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లలకు సంబంధించి అనేకమైనటువంటి ఈ యొక్క సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త వాహనాలు కొంటారు, కొత్త కొత్త ఇళ్ళు కొంటారు, స్థలం లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలను మీరు అమ్మేయడం ద్వారా చక్కగా చక్కని రేటు మీకు వస్తుంది. ఆ విధంగా ప్రతి పని కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఒకటి ఒకటి ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. పనుల్లో మీరు మొండితనం, నా ఇష్టానురాజ్యంగా నేను చేస్తాను అనేటటువంటి మొండి వైఖరి ఈ వారంలో మీకు కలుగుతుంది. ప్రజలతో మమేకమవడం, మరి ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాలను మనం జాగ్రత్తగా చేయాలి అనేటటువంటి స్పృహ మీకు, వాళ్ళ యొక్క ఆవశ్యకత మీకు ఈ వారం అనేటటువంటిది తెలియడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారంలో మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతాడు. ఆ వ్యక్తి వలన మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు ముఖ్యంగా ఈ కొత్త వ్యక్తుల వల్ల దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అనవసరమైనటువంటి వ్యక్తులతో మాట్లాడటం వల్ల లేనిపోయినటువంటి తలపోట్లు మీరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. మంచి వాళ్ళ సలహాలు మంచి వాళ్ళతో మాట్లాడకపోవడం వల్ల ఈ వారం మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళు రాస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. అటువంటి వాళ్ళంతా కూడా చక్కటి ఫలితాలు వాళ్ళకు వస్తాయి. ప్రభుత్వాల్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
రెమెడీస్ ఏంటంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే భువనేశ్వరి మహామంత్రాన్ని మీరు పఠించడం, భువనేశ్వరి అమ్మవారి పాదపద్మాలకు మీరు పూజ చేయడం ద్వారా కలవ పువ్వుల్ని మీరు అమ్మవారికి తామర పుష్పాలను సమర్పించండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు చక్కటి ఫలితాలు మీరు ఈ వారంలో మీరు పొందుతారు.